ఈ వీడియో లోపల కేవీఎస్కి సంబంధించిన డిఫరెంట్ పోస్ట్కి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంది, ఏజ్ లిమిట్ ఏందో మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఇక్కడ ఇచ్చారు మనకు ఇరవై మూడు ఇరవై ఇరవై ఐదులో వచ్చింది అఫీషియల్ మెమోరాండంలో recruitment rules for the teaching and non teaching non teaching post in K V S revised. So ముఖ్యంగా తీసుకున్నట్టయితే మనందరికీ తెలిసిందే, చాలామంది మిత్రులకు పీజీటీ టీజీటీ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన అంశాలను కూడా చూద్దాం. Recruitment rules for the principal అనేటి తర్వాత అవుతాం. మొదట మనం పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి ఇక్కడ కంప్యూటర్ సైన్స్ సంబంధించి ఇచ్చారు. ఇక్కడ name of the post post graduate teacher computer science. So ఇక్కడ ఏమి ఇస్తున్నారు అంటే ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ ఉండాలి, ఎంసీఏ అని ఇచ్చారు, ఎంఈ ఎంటెక్ అని అంటున్నాడు, B Ed degree with N C T recognised ఉండాలి, or three years integrated B Ed M Ed ఉండాలంటున్నారు. తర్వాత తీసుకున్నట్టయితే ఇవి direct recruitment hundred percent, promotion ఏమి ఉండవు అని చెప్తున్నాడు. ఇక P G T Hindi and English, so post graduate teacher Hindi కానీ ఇంగ్లీష్ కానీ వారికి ఏముండాలనేది ఇక్కడ ఇస్తున్నాడు. సో చూద్దాం. Age limit for the not exceeding forty years. So మరొకసారి చూడండి, ఎన్నిటికైనా పీజీటీ అన్నిటి కూడా ఫార్టీ ఇయర్స్. తర్వాత five years relaxation for upper age, అంటే ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది ఎస్సీ ఎస్టీ ఓబీసీ, తర్వాత పీడబ్ల్యూడి మరియు ఎక్స్ సర్వీస్ మెన్లకు, ఫీమేల్ క్యాండిడేట్లకు కూడా ఫైవ్ ఇయర్స్ అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వారు రాసుకోవచ్చు. ఇక మామూలు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ తీసుకుంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏంటంటే ఏమంటున్నాడు చూడండి ఇక్కడ, master degree from a recognised university అంటున్నాడు పీజీలో పూట. Post for P G T English, master degree in the సబ్జెక్ట్లో ఉండాలి English, provided that candidate has studied concerned subject at graduation level అని అంటున్నాడు. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే అంటే ఒక రకంగా చెప్పాలంటే లిటరేచర్, ఇంగ్లీష్ లిటరేచర్ చేసి ఉండాలి గ్రాడ్యుయేషన్లో, అది మస్ట్గా ఉన్నది, ఇక్కడ గమనించుకోవాలి. అంటే మన దగ్గర మామూలుగా ఏమంటాడంటే తీసుకుంటే పీజీలో ఇంగ్లీష్ ఉంటే చాలు, బీఈడి మెథడ్స్ ఉంటే చాలు అంటారు. కానీ ఇక్కడ గ్రాడ్యుయేషన్లో కంపల్సరీగా ఒక సబ్జెక్ట్ త్రీ ఇయర్స్ మనం ఇంగ్లీష్ చదివి ఉండాలి, అంటే లిటరేచర్ లిటరేచర్. పీజీటీ హిందీకి కూడా provided the candidate has studied concern subject at graduation లెవెల్లో ఉండాలంటున్నాడు. B Ed degree from N C T recognised ఉండాలి, ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అని అంటున్నాడు. సో ఇక proficiency in teaching in Hindi and English అని అంటాడు. Desirable qualifications, experience as a T G T in the recognised institutions అంటాడు. Experience of working in a school, knowledge of computer, ఇది కామన్గా ఇస్తుంటాడు అన్నిటి కూడా. సో ప్రొబేషన్ అనేది అయితే ఇందులో కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఏమో ప్రమోషన్ పోస్ట్ ఇవి. ముప్పై మూడు శాతం ఏమో ఇన్ సర్వీస్ వాళ్ళకు ఉంది, కానీ అరవై ఆరు పాయింట్ ఆరు ఏడు శాతం ఏమో డైరెక్ట్ రిక్రూట్మెంట్కే ఉన్నది టీజీటీలో. ఇక తీసుకుంటే నెక్స్ట్ చూడండి, లిమిటెడ్ డిపార్ట్మెంటల్ ఎగ్జామినేషన్ ఇస్తున్నాడు పీజీటీ, టీజీటీ ఇవి. ఇక నెక్స్ట్ తీసుకుంటే చూద్దాం ఇక్కడ పీజీటీ. పీజీటీకి సంబంధించి maths, physics, chemistry, biology, biotechnology, history, geography, economics, commerce. So చూద్దాం first post graduation teacher maths, physics, chemistry, P G T maths, P G T physics, P G T chemistry, P G T biology, P G T biotechnology, history, geography, P G T economics, commerce గురించి ఏమంటున్నాడో చూద్దాం. ఇక్కడ ఏజ్ లిమిట్ ఏమంటాడంటే సేమ్ ఇంతకుముందు చెప్పింది, పీజీటీకి కంపల్సరీ ఫార్టీ ఇయర్స్ ఓసీ అయితే, కానీ మిగతా మిత్రులకు ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఇచ్చారు విమెన్కి కూడా. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు S C, S T, O B C, P W D, ex servicemen and female క్యాండిడేట్స్కు మనకు ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక ఎసెన్షియల్ ఇచ్చింది post graduation with fifty percent అని చెప్తున్నాడు, fifty percent marks and aggregated including B E D component అంటున్నాడు, or master degree from a recognised university at least fifty percent marks aggregate అంటున్నాడు. Post P G T physics in concerned subject or any specialization in concerned subject provided the candidate has studied concerned subject at graduation level also. అంటే గ్రాడ్యుయేషన్లో కూడా ఎంఎస్సి అంటే ఫిజిక్స్ చేసి ఉండాలనేది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ కొందరు చాలామంది మన దగ్గర చేస్తారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఫిజిక్స్ ఉంటుంది, గ్రాడ్యుయేషన్లో ఎంపీసీఎస్ ఉంటుంది. ఎంపీసీఎస్ అంటే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కంప్యూటర్ సైన్స్ వాళ్ళు ఎలిజిబులే. సో వారికి ఇక్కడ ఎలిజిబిలిటీ ఇచ్చాడు, వెరీ వెరీ ఇంపార్టెంట్. వాళ్ళు ఇప్పుడు మన దగ్గర కొన్నిట్లలో అదే టీజీటీకి సంబంధించి వచ్చినప్పుడు ఉండాలంటున్నాడు. సరే, ఏదైనా ఇక్కడ పీజీటీ కెమిస్ట్రీ తీసుకుంటే it is concern subject in concern subject or any specialization in concern subject provided the candidate has studied concern subject at graduation లెవెల్లో కూడా కెమిస్ట్రీ చేసి ఉండాలి. పీజీటీ మ్యాథ్స్ కూడా in concern subject or any specialization concern subject provided the candidate has studied concern subject at graduation లెవెల్లో కూడా మనకు మ్యాథ్స్ చేసి ఉండాలన్నది. అదేవిధంగా పీజీటీ ఎకనామిక్స్ కూడా ఇన్ కన్సర్న్డ్ సబ్జెక్ట్లో పీజీ ఉండాలి, provided that candidates should have studied at graduation level also. P G T biology in biological science, life science or any specialization in concern సబ్జెక్ట్లో పీజీ ఉండాలి, provided the candidate has studied concerned subject at graduation level. Graduation లెవెల్లో కన్సర్న్ సబ్జెక్ట్ చదివి ఉండాలి అంటున్నాడు. అంటే బహుశా బాటనీ ఆర్ జువాలజీ ఏదో ఒకటి చదివి ఉంటే సరిపోతుంది అనిపిస్తుంది. ఇక్కడ in bioscience, life sciences or any specialization in concern subject provided the candidate has studied concerned subject. మరి ఇక్కడ బయాలజీ అంటున్నారు, మరి ఇక్కడ క్లారిటీ లేదు, బాటనీ జువాలజీ లేకపోతే ఒక బాటనీ ఆర్ జువాలజీ చేస్తే సరిపోతుంది, ఎందుకంటే మన దగ్గర డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో బాటనీ కూడా మనకు బయాలజీ కిందనే వస్తుంది, జువాలజీ కింద కూడా బయాలజీ వస్తుంది. సో ఇక్కడ పీజీటీ బయాలజీకి మాత్రం కంపల్సరీగా ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. In biological science, life sciences or any specialization concern subject అంటే బా either P G botany or zoology Provided the candidate has studied concern subject at graduation level also. అంటే ఇక్కడ కొంచెం అర్థమవుతుంది ఏంటి అంటే ఒకవేళ పీజీ బాటనీ చేసి ఉన్నట్టయితే వారు ఎలిజిబులే, ప్లస్ వారికి డిగ్రీలో బాటనీ ఉండాలి. ఒకవేళ పీజీ కనుక జువాలజీ చేసి ఉంటే కన్సర్న్ సబ్జెక్ట్ జువాలజీలో చదివి ఉండాలి. మరి ఇక్కడ ఇంకేమంటున్నాడు, biological science, life sciences or any specialization in concern subject. కొంచెం చూసుకోవాలి మరి నోటిఫికేషన్లో మరి ఎంత ఏమైనా క్లారిటీ ఇస్తారా కూడా ఒకసారి దయచేసి క్రాస్ చెక్ చేసుకోండి. P G T history in concern subject or any specialization in concern subject provided the candidate has studied concern subject at graduation level. అంటే పీజీటీ హిస్టరీ చేయాలి పోస్ట్ గ్రాడ్యుయేషన్లో, అదేవిధంగా గ్రాడ్యుయేషన్లో ఉండాలి. జియోగ్రఫీ కూడా సేమ్ అంతే, పీజీ అనేది పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలి, candidate has studied geography in graduation. P G T commerce కూడా మాస్టర్ డిగ్రీ ఇన్ కామర్స్లో ఉండాలి. Holders of the degree degree of MCom in applied business economics shall not be eligible అంటున్నాడు. Holders of degree of MCom, MCom చేసిన వాళ్ళు in applied business in applied or business economics shall not be eligible అంటున్నాడు. అంటే ఈ రెండు చేసిన వాళ్ళు. P G T biotechnology, master degree in biotechnology oblique microbiology, biochemistry, life sciences, biosciences, genetics వారు ఎలిజిబుల్ అంటున్నాడు. అండ్ అండ్ వీళ్ళందరూ కూడా B Ed degree from N C T recognised ఇన్స్టిట్యూషన్లో చేసి ఉండాలి. అదేవిధంగా three years degree B Ed M Ed course or చేసి ఉండాలి. సో ఇవి డిజైరబుల్ క్వాలిఫికేషన్స్. జనరల్గా అందరికి కూడా ఏమంటున్నాడంటే ఎక్స్పీరియన్స్ టీజీటీ ఉంటే బెటర్. టీజీటీలో experience in working in a school, knowledge of computer science. So ఇక్కడ కూడా ఏమంటున్నాడు, మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్లో తీసుకుంటే hundred percent by direct recruitment in case of P G T commerce and P G T biotechnology. For all other subject sixty six point six seven percent direct recruitment అంటున్నాడు. Thirty three percent thirty three point three three percent departmental examination qualifying cum service basis అంటున్నాడు. అంటే ఇండైరెక్ట్ ప్రమోషన్, అక్కడ కేవీఎస్లో ప్రమోషన్ కూడా డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ ఉంటుంది, దానికి అందులోనే ప్రమోషన్ వస్తుంది. In case of recruitment by promotion అది ఇస్తున్నాడు. ప్రమోషన్కు ఫీడర్ పోస్టు టీజీటీ మ్యాథ్స్ వాళ్ళకి పీజీటీ మ్యాథ్స్ ఇస్తారు. టీజీటీ సైన్స్ ఏమో టీజీటీ సైన్స్ చేసిన వాళ్ళకు పీజీటీ బయాలజీ వస్తుంది. టీజీటీ సోషల్ స్టడీస్ వాళ్ళకు పీజీటీ హిస్టరీ ఎకనామిక్స్ వస్తుంది. ఇక నెక్స్ట్ తీసుకుంటే recruitment rules for the post of T G T trained graduate teacher. చాలామంది ఇప్పుడు మనకు దీనికి కూడా చాలామంది ఎలిజిబిలిటీ ఉన్నారా మరి ఏంది అని ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. సో దయచేసి ఇక్కడ హిందీ గురించి, హిందీ, ఇంగ్లీష్, సంస్కృత్ గురించి ఇచ్చాడు. సో ఇక్కడ ఏజ్ లిమిట్ ఏంటంటే ఇంతకుముందు టీజీటీకి ఏజ్ లిమిట్ ముప్పై ఐదు ఏళ్ళే ఓసీలకు, కానీ B C, S C, S T, P W D, ex service men, female క్యాండిడేట్లు అందరికీ కూడా ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అప్ టు ఫార్టీ ఇయర్స్ వరకు చేసుకోవచ్చు టీజీటీ, అది దేనికైనా కూడా ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్.
సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మరొకసారి చూద్దాం. Age limit not exceeding thirty five years, five years of age relaxation and upper age limit in the case of అంటున్నాడు S C, S T, P W D, ex servicemen and female candidates. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చూస్తే four years integrated degree course from N C T E or bachelor or honours degree from the recognised university which is fifty percent marks ఉండాలి కంపల్సరీ. కాంబినేషన్ ఆఫ్ సబ్జెక్ట్ ఇస్తున్నాడు. బీఈడి are MEd అంటున్నాడు. N C T E recognised institution at least fifty percent marks ఉండాలి బీఈడీలో కూడా. Or graduation concern subject with at least fifty percent marks, ఆ సబ్జెక్ట్లో గ్రాడ్యుయేషన్ ఉండాలి. అంటే మనకు ఎంఏ లిటరే ఎంఏ లిటరేచర్ కానీ, సారీ బీఏ లిటరేచర్ కానీ, అది తెలుగు లిటరేచర్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, హిందీ కానీ లిటరేచర్ ఉండాలి. తర్వాత post graduation concern subject with minimum fifty five percent marks or equivalent grade and three years integrated B Ed M Ed N C T E recognised institution with fifty percent marks అంటున్నాడు. తర్వాత పీజీలో ఆర్ లేదా P G in concern subject with a minimum fifty five percent marks అట్లన్నా ఉండొచ్చు. లేదంటే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చూడండి, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో పీజీ అంటే ఎంఏ ఇంగ్లీష్ కానీ, ఎంఏ హిందీ కానీ, ఎంఏ తెలుగు కానీ, సారీ ఎంఏ సంస్కృత్ అని చేసి ఉండి యాభై శాతం మార్క్స్ ఉండాలి. Or equivalent grade and three years integrated three years integrated B Ed M Ed చేసి ఉండాలంటున్నాడు. మరి ఇది ఎన్సిటి, మరి ఇది ఒక వేరే ఇస్తున్నాడు, చూసుకోవాలి. Qualify in the central TET, C TET paper two eligibility, C TET paper two qualify ఉండాలంటున్నాడు. Competency to teach English, Hindi language అన్నాడు. ఇక post wise language are under T G T Hindi studied Hindi as an elective main subject at least three years of six semester, అంటే లిటరేచర్ డిగ్రీలో లిటరేచర్ అని చేసి ఉండాలి. For T G T English studied English as an elective or main subject in at least three years, అంటే ఇది కూడా అంతే, బిఏ లిటరేచర్ అని చేసి ఉండాలి. సంస్కృత్ కూడా ఆరు సెమిస్టర్స్లో త్రీ ఇయర్స్ ఆరు సెమిస్టర్లో చేసి ఉండాలి. ఇది కొంచెం కాషియస్గా ఉండాలి మనకు, ఎందుకంటే మరి మనకి ఇది కొంచెం ఎలిజిబిలిటీ లోపల ఇది టీజీటీ వాళ్లకు తెలుగు సారీ ఇంగ్లీష్ కానీ హిందీ కానీ సంస్కృత్ కానీ బిఏ లిటరేచర్ అది ఇంగ్లీష్ కావచ్చు, సంస్కృత్ కావచ్చు, హిందీ కానీ చేసి ఉండాలంటున్నాడు. అదేవిధంగా డిజైరబుల్ క్వాలిఫికేషన్ దాంతోపాటు ఇంతకుముందు మనకి ఇచ్చిందే సీటెట్ పేపర్ టూ క్వాలిఫై ఉండాలి కంపల్సరీగా. క్వాలిఫైడ్ ఇక్కడ బి అని ఇచ్చాడు in the central TET eligibility test paper two conducted by the government of India. So అది కూడా ఇంపార్టెంట్ అని ఇస్తున్నాడు.
ఇక తీసుకున్నట్టయితే ఇది కూడా thirty three point three three ఏమో డిపార్ట్మెంటల్ ఎగ్జామినేషన్ అంటే ప్రమోషను, అరవై ఆరు పాయింట్ అరవై ఏడు శాతం ఏమో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది. సో ఇందులో టీజీటీ సంస్కృత్ ఏమో హండ్రెడ్ పర్సెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటున్నాడు. ఇక నెక్స్ట్ చూస్తే very important T G T, T G T maths, T G T science, T G T social science very important. Name of the post T G T కనుక మ్యాథ్స్, సైన్స్, సోషల్ స్టడీస్ కనుక తీసుకుంటే ఏజ్ లిమిట్ ఏంటంటే not exceeding thirty five years. ఇంతకుముందు ఇచ్చినట్టే టీజీటీకి ముప్పై సంవత్సరాల వరకు ఇచ్చాడు. Five years age relaxation for S C, S T, O B C, P W D, ex service men and female candidate. Five years age relaxation అంటే ఫార్టీ ఇయర్స్ వరకు రాసుకోవచ్చు టీజీటీ. ఇంతకుముందు ఇచ్చినట్టే టీజీటీ మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, సోషల్ స్టడీస్ కానీ. ఇక అదర్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్లో ఇస్తే four years of integrated degree అని అంటున్నాడు N C T, fifty percent marks, bachelor of honours fifty percent marks అన్నాడు. B Ed degree from N C T recognized institution అంటున్నాడు. Three years integrated B Ed M Ed కానీ, one year B Ed special education from Rehabilitation Council of India with at least fifty percent marks ఉండాలంటాడు. Qualified in CTET paper టూలో కంపల్సరీ క్వాలిఫై ఉండాలి. Competence to teach through the English and Hindi లాంగ్వేజ్లో కాంపిటెన్సీ అనేది ఉండాలి, హిందీ కానీ ఇంగ్లీష్ కానీ. So training to be undergone a person with B Ed special education qualification will undergo after appointments at N C T recognized. అంటే ఎవరైతే స్పెషల్ ఎడ్యుకేషన్ ఉన్నారో వాళ్ళు ఒక ఆరు నెలలు ట్రైనింగ్కి వెళ్ళాలంటున్నారు. అదేవిధంగా post wise elective subjects T G T maths వాళ్ళకు the candidate should have studied maths as an elective main subject at least three years. ఇప్పుడు ఎంపీసీ ఉంది కదా, బీఎస్సీ ఎంపీసీ వాళ్ళు మూడు ఇయర్ మూడు సంవత్సరాలు చదువుతారు. ఫిజిక్స్ కనీసం ఒక సంవత్సరం లేదా రెండు సెమిస్టర్లు చదవాలంటున్నాడు. మూడవది వన్ అవుట్ ఆఫ్ కెమిస్ట్రీ, అంటే ఈ మూడిట్లా వన్ అవుట్ ఆఫ్ ఇవి దీనిలో కెమిస్ట్రీ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, స్టాటిస్టిక్స్ కానీ ఒక సంవత్సరం చదివి ఉండాలి, లేదా రెండు సెమిస్టర్స్ చదివి ఉండాలి. సో టీజీటీ మ్యాథ్స్కు ఖచ్చితంగా చూడండి మరొకసారి, the candidate should have studied mathematics as an elective main subject మూడేళ్ళు చదివి ఉండాలి. ఫిజిక్స్ ఖచ్చితంగా ఉండాలి, కనీసం one year or two semester చదవాలి, లేదా one out of chemistry, chemistry కానీ ఎలక్ట్రానిక్స్ కానీ కంప్యూటర్ సైన్స్ కానీ స్టాటిస్టిక్స్ కానీ కనీసం వన్ ఇయర్ లేదా రెండు సెమిస్టర్లు చదివి ఉండాలి. సో ఇది దయచేసి ముఖ్యంగా బీటెక్ మిత్రులు కావచ్చు, ఇంతకుముందు అడుగుతున్నారు బీటెక్ మిత్రులు, సార్ మ్యాథ్స్ మేము ఎలిజిబుల్ ఉంటామా అంటే వాళ్ళు మూడు సంవత్సరాలు చదువుతారట. అదేవిధంగా ఫస్ట్ ఇయర్లో ఫిజిక్స్ ఉంటుంది, కె కెమిస్ట్రీ ఉంటుందని చెప్తున్నారు, ఎలక్ట్రానిక్స్ కూడా బహుశా ఉంటుందేమో మరి వాళ్ళకు. సో అది చూసుకోండి. The candidates who studied under choice based credit system the above eligible for apply. Candidate with B Sc honours physics chemistry not eligible for the post of T G T maths. ఇక్కడ ప్యూర్ హానర్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళు not eligible అంటున్నాడు. ఇక టీజీటీ సైన్స్ వెరీ ఇంపార్టెంట్. అంటే మనకు ఎస్ఏ సై అంటాం కదా, వాళ్ళు ఎస్ఏ సైన్స్ అంటాం, ఎస్ఏ బయాలజీ అంటాం. The candidate should have studied biology, life science or botany, zoology as honours main subject in the at least three years, sixty semesters of co of course with the following combination of subjects for at least one year and two semesters of the course. Main subject biology, life science ఉండాలంటున్నాడు. Subsidiary subject chemistry, botany, zoology చదివి ఉండాలంటున్నాడు. ఒకవేళ ఎంఎస్ బాటనీ చదివి ఉంటే కెమిస్ట్రీ, జువాలజీ ఉండాలంటున్నాడు సబ్సిడరీగా. జువాలజీ ఉంటే కెమిస్ట్రీ, బాటనీ చదివి ఉండాలంటున్నాడు డిగ్రీలో. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే కంపల్సరీ బీఎస్సీ బీజెడ్సీ అనేది కంపల్సరీ కనబడుతుంది ఇక్కడ. ఎక్కడ చూసినా చూడండి, botany, zoology, chemistry, zoology, chemistry, botany. The candidate who studied under choice based credit system with the above subjects are also eligible అంటున్నాడు. సో అందుకే టీజీటీ సైన్స్కి మాత్రం very very important B S C B Z C B Z C చేసి ఉంటే వాళ్ళు ఎలిజిబుల్ అని ఇస్తున్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్. బాటనీ ఉండాలి, జువాలజీ ఉండాలి, కెమిస్ట్రీ ఉండాలి. ఒకవేళ జువాలజీ ఉండాలి, కెమిస్ట్రీ, బాటనీ, అది కాంబినేషన్ మీకు తెలిసిందే. సో వారికి మాత్రమే ఎలిజిబుల్ అంటున్నాడు. ఇక T G T social studies any two subjects out of history, geography, economics and political science during the graduation. Compulsory రెండు సబ్జెక్టులు చదివి ఉండాలంటున్నాడు టీజీటీ సోషల్కు. History, geography, economics and political సైన్స్లో ఏవైనా రెండు, any two subjects out of history, geography, economics, political science during the graduation, out of which one must be either history or geography. So అందులోకి ఏమంటున్నాడు, ఒకటి which one must be history కానీ జియోగ్రఫీ ఉండాలి, in at least three years six semesters చదివి ఉండాలి as an elective main subject and the second subject at least one year. మిగతా ఈ రెండు ఒకటి ఏదైతే ఉందో కనీసం ఒక వన్ ఇయర్ టూ సెమిస్టర్స్ చదివి ఉండాలి. సో ఇవి ఇస్తున్నాడు. సో ఇందులో కూడా టీజీటీ సోషల్ వాళ్ళకు కూడా మొత్తం సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ థర్టీ త్రీ పర్సెంట్ అదే డిపార్ట్మెంట్ అంటే డైరెక్ట్ ఇన్ సర్వీస్ క్యాండిడేట్లకు sixty six point six seven percent ఏమో డైరెక్ట్ రిక్రూట్మెంట్. సో ఇక్కడ మామూలుగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ టీజీటీ పోస్టులకు కానీ పీజీటీ కానీ మనం చూస్తున్నాం sixty six point six seven percent direct రిక్రూట్మెంటే చేస్తున్నారు. ఒక thirty three point three three percent మాత్రమే ఇన్ సర్వీస్, అది కూడా డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ ఉంటుంది, దాని ద్వారానే ముందుకెళ్తారు. సో ఇది ఒక ముఖ్యమైన మార్పును గమనిస్తున్నాం. ఇక ప్రమోషన్ అయితే from the amongst P R T having five years of regular service ఉన్న వాళ్ళకి ఇది ఎగ్జామ్కు ఎలిజిబుల్ అంటున్నాడు. P R T and with qualification prescribe direct T G T. ఇక మిగతా ఆర్ట్ ఎడ్యుకేషన్ సంబంధించింది ఇచ్చాడు, దయచేసి చెక్ చేసుకోండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ రిక్రూట్మెంట్ ఉన్నాడు. టీజీటీ వర్క్ వర్క్ ఎక్స్పీరియన్స్ అంటున్నాడు. ఈ యొక్క essential bachelor degree in electronics engineering, B E degree with fifty percent. ఏదైనా టీజీటీకి paper two, C TET paper two compulsory అవసరమే, మీకు తెలిసిందే. ఇక ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా ఇచ్చాడు ఇక్కడ.
సో దయచేసి ఇక్కడ graduation from the recognised university BPEd వాళ్ళకి ఎలిజిబుల్ అంటున్నాడు, ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్. సో ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉన్నాడు. పోస్ట్ ఆఫ్ లైబ్రేరియన్ కూడా దానికి సంబంధించిన కూడా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చాడు. సో దయచేసి మిత్రులు చెక్ చేసుకోండి. అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేటర్ అని ఇస్తున్నాడు, స్పెషల్ ఎడ్యుకేషన్. సో అది ఆ పోస్ట్ కూడా క్రియేట్ చేస్తాడు. స్పెషల్ ఎడ్యుకేషన్లో మనకు కంపల్సరీ ఉండాలి. స్పెషల్ ఎడ్యుకేషన్ చేస్తుంటే దానికి ఎలిజిబిలిటీ అంటున్నాడు. సీటెట్ కూడా ఎలిజిబుల్ అయి ఉండాలంటున్నాడు. C TET C TET elementary stage conducted by the central board అని ఇస్తున్నాడు. ఇక నెక్స్ట్ మనకు ఇంపార్టెంట్ హెచ్ఎం పోస్ట్ కూడా అంటున్నాడు. Recruitment for the head master post కూడా ఉంటుందని చెప్తున్నారు. సో దానికి ఇది కూడా sixty six point six seven promotion, thirty three percent డిపార్ట్మెంట్లో అంటున్నాడు. లిమిటెడ్ డిపార్ట్మెంటల్ ఎగ్జామినేషన్ అని ఇచ్చేస్తున్నాడు. సో ఇది కూడా చూసుకోవాలి మనం. ప్రమోషన్ అన్నట్టు ఇస్తున్నాడు. ఇక్కడ ప్రైమరీ టీచర్ మ్యూజిక్ అని ఇచ్చాడు. ప్రైమరీ టీచర్కు మ్యూజిక్ ఇది చేస్తూ సీనియర్ సెకండరీ అంటే ఉండాలి, fifty percent mark, bachelor degree in music performance arts అని అంటున్నాడు. Candidate having diploma in music is not eligible. Diploma వాళ్ళు ఎలిజిబిలిటీ కాదంటున్నాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ డైరెక్ట్. ఇక post of primary teacher very important, P R T మనకు తెలిసింది. దీనిలో కూడా చాలామంది మిత్రులు ఉంటారు. ఇక దానికి చూద్దాం. పిఆర్టీకి మాత్రం ముప్పై సంవత్సరాలు ఇస్తున్నాడు. పిఆర్టీకి ఏజ్ లిమిట్ ముప్పై సంవత్సరాలు, five years age relaxation for the S C S T O B C, తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్ ఫీమేల్ క్యాండిడేట్లకు అంటే ముప్పై సంవత్సరాల వరకు రాసుకోవచ్చు పిఆర్టీ. ఇక ఎసెన్షియల్ మనకు తెలిసిందే, ఇంటర్మీడియట్ ఉండాలి, two years diploma in elementary education అనేది ఉండాల్సిందే, D Ed course or D El Ed course అది చేసి ఉండాలి ఇస్తున్నాడు. యాభై ఇంటర్మీడియట్లో యాభై శాతం పర్సెంటేజ్ ఉండాలి. సో ఇక్కడ కూడా అదే ఇచ్చాడు. అదేవిధంగా central TET paper one qualify ఉండాలి, qualified in central test paper one conducted by the government of India. ఇక proficiency to teach through the Hindi and English medium అనేది ఇస్తున్నాడు. Desire knowledge working computer training by undergone a person with D Ed special education వాళ్ళు మళ్ళీ సిక్స్ మంత్స్ కోర్స్ వెళ్ళాలంటున్నాడు. ఇది hundred percent direct recruitment. So ఇవి ముఖ్యమైన అంశాలండి. సో దయచేసి మిగతా క్వాలిఫికేషన్స్ ఏమున్నా కూడా చూడవచ్చు. సో ఇది మన కేవీఎస్ ఇచ్చిన ఎలిజి ఎలిజిబిలిటీ అండ్ తర్వాత మామూలుగా ఏజ్కి సంబంధించింది.
So thank you for watching this video. ఏదైనా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు. సో thank you అండి. ఇవి కొత్త రిక్రూట్మెంట్ రూల్స్. ఇందులో పట మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ముఖ్యంగా తీసుకున్నట్టయితే టీజీటీ కానివ్వండి, పీజీటీ కానివ్వండి, అవన్నీ కూడా థర్టీ త్రీ పర్సెంట్ మనకు ఇన్ సర్వీస్ ప్రమోషన్కి ఇస్తున్నాడు. దాదాపు డెబ్బై శాతం, అరవై ఆరు పాయింట్ చూసాం మనం ఇంతకుముందు. పీజీటీ కానీ తర్వాత టీజీటీ కానీ చాలా క్లియర్గా ఏంటంటే అరవై ఏడు పాయింట్ చూడండి, థర్టీ త్రీ పర్సెంట్ ఏమో డిపార్ట్మెంటల్ది, అరవై ఆరు పాయింట్ ఆరు ఏడు శాతము డైరెక్ట్ రిక్రూట్మెంట్. అదే టీజీటీ అన్నిటికీ వర్తిస్తుంది. టీజీటీ అన్నిటికీ కూడా ఇది ఒక ఇంపార్టెంట్. చాలామంది మిత్రులు ఎవరైతే ఇక్కడ బీఈడి చేసిన మిత్రులు ఉన్నారో, ఇక్కడ మన దగ్గర యాక్చువల్గా ఏంటంటే ఎవరికైతే చాలామందికి ఏంది అంటే మిత్రులు తనలాడుతున్నారు. మన దగ్గర రివర్స్ ఉంది, మీకు తెలిసిందే. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్ ఉంది, థర్టీ త్రీ పర్సెంట్ ఏమో మనకు సారీ థర్టీ త్రీ పర్సెంట్ ఏమో మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇక్కడ మన దగ్గర తెలంగాణ లోపల. సో ఈ విధంగా సెంట్రల్ గవర్నమెంట్ లాగా కనుక వచ్చినట్టయితే, ఎందుకంటే వాళ్ళకి పిఆర్టీకి లేదు, సెంట్రల్లో కేవీఎస్లు కానీ ఎలా కూడా లేదు. సో ఇప్పుడు వాళ్ళు కొంచెం దానిపైనే ప్రయత్నం చేస్తున్నారు. హైకోర్టు కూడా జడ్జ్మెంట్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఏదైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. మా నా phone number double nine four nine zero three eight six eight. ఏదైనా కేవీఎస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిందంటే మీకు టైం ఎక్కువ ఉండదు. సో దయచేసి సిలబస్ గిట్ట అవన్నీ వస్తాయి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఏవైతే ఉంటాయో అవి తీసుకోండి, పాత సిలబస్ ప్రకారంగా ప్రిపేర్ కండి. అదేవిధంగా సిలబస్ కూడా మొత్తం అంటే జనరల్గా కాంటెంట్ ఏంటంటే ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ తీసుకొని ప్రిపేర్ కావాలి. సో అందులో దయచేసి ఏమేమి ఉంది ఏందనేది మరొక వీడియోలో చూద్దాం. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. Thank you అండి. Thank you.